Praise the Lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ఆదికాండము 1వ అధ్యాయము 31వ వచనము. దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. ప్రియమైన వాళ్ళరా, ఆది యందు దేవుడు భూమిని, ఆకాశమును, అలాగే ఈ సృష్టిని మొత్తం ఆయన సృజించి ఉన్నాడు. ప్రియులరా, ఆయన సృష్టికర్తగా మరి ఈ సృష్టిని మొత్తము కూడా ఆయన సృష్టించాడు. దేవుడు తాను సృష్టించిన సృష్టి అంతా చూచినప్పుడు అది దేవుని దృష్టికి చాలా మంచిదిగా ఉన్నదండి. నిజమే, ఈ భూమి మీద దేవుడు ఏది సృష్టించినా అది దేవుని దృష్టికి చాలా చాలా మంచిదిగానే ఉన్నది. మనిషిని కానీ, అలాగే ఈ సృష్టిలో ఉన్న సమస్తము అంతా కూడా దేవుని దృష్టికి చాలా మంచిదిగానే ఉన్నాయి. కానీ మనిషి తన అవసరాల నిమిత్తమై ఎన్నో ఎన్నో వాటిని సృష్టించాడు. ప్రియమైన వాళ్ళరా, దేవుని సృష్టికి మనిషి యొక్క సృష్టికి చాలా తేడా ఉందండి. మనము జాగ్రత్తగా ఆలకిస్తే దేవుడు తన సృష్టి అంతటి మీద మనిషికి అధికారమునిచ్చాడు. ఏలమని చెప్పాడండి, ఏలమని చెప్పాడు. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచన చేస్తే ఆ సృష్టికర్తని ఆరాధించే వారిగా ఉండాలి. ఎందుకంటే దేవుడు సృష్టించిన సృష్టి అంతా కూడా చాలా మంచిది కాబట్టి అవి ఎప్పుడూ కూడా దేవునికి ఎదురు తిరగలేదు. ఒక్క మనిషి మాత్రమే ప్రభు ఎదుట వ్యతిరేకంగా నడుచుకున్నాడు, దేవుని యొక్క ఆజ్ఞను మీరి ఉన్నాడు. మిగిలినవన్నీ కూడా దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారముగానే నడుస్తూ ఉన్నాయి. కాబట్టి దేవుని దృష్టికి ఎల్లప్పుడూ కూడా మంచిగానే మనము నడవలసిన వారముగా ఉండాలి. అంతేకాదు, ఆ సృష్టికర్తని ఎల్లప్పుడూ సేవిస్తూ, ఆరాధిస్తూ ఆయన నామాన్ని మహిమపరిచే వారిగా ఉండాలి. ప్రియమైన వర్లారా, చాలామంది సృష్టికర్తని విడిచిపెడుతూ ఉంటారు, ఆరాధించడం మానేస్తూ ఉంటారు. అలా కాదండి, సృష్టికర్తను ఆరాధించాలి. ఎందుకంటే ఆయన సర్వమును సృష్టించిన సృష్టికర్త కాబట్టి సర్వవ్యాప్తి అయి ఉన్నాడు, ఆయన సర్వాంతర్యామి అయి ఉన్నాడు. కావున ఆయన సృష్టించిన సృష్టి అంతా కూడా ఎల్లప్పుడూ చాలా మంచిదే. ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటాడు, మనల్ని అందరినీ కూడా ఎల్లప్పుడూ చూస్తూ ఉంటాడు. కాబట్టి ప్రభు దృష్టికి ఎల్లప్పుడూ గొప్పవారిగానే జీవించాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.